ఇప్పుడు ఒకసారి ఇప్పుడు చూడు. సరే, బాయ్.
ఉప్పుల జానకిరెడ్డి గారు మూడుసార్లు ఫైనల్ చేయండి అయ్యగారు.
ఉప్పుల జానకిరెడ్డి గారు ఫైనల్ గా వారికి అంకితం అవుతుంది లడ్డు. కాబట్టి మనం అందరం కలిసి సంతోషపడాల్సిందిగా కోరుతున్నాం. గణపతి మహారాజుకి అందరు పెద్దగా రండి, మా కుమ్మడిగా.
జై.
గణపతి మహారాజుకి గణపతి మహారాజుకి గణపతి మహారాజుకి
జై. జై. జై.
సర్వే జనా సుఖినో భవంతు. నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర.
చింటూ, అక్కడ తీసుకోపోనా? నేను
కొంచెం దూరంగా పెట్టండి, టెంట్కు దూరంగా పెట్టండి.
రేపు 8:30 గంటలకు మన వినాయకుడు వేదిక మీద ఎక్కించాల్సిందిగా మనవి చేస్తున్నాను. మంగళ వాయిద్యాలు వచ్చినా రాకపోయినా 50 మంది కుటుంబ సభ్యులు అందరూ ఇక్కడ ఆసీనులైపోయి
ఏ, సన్నీ, ఏ సన్నీ.
అన్ని కుటుంబీకులు అందరూ 50 మంది ప్రతి పేరు పేరున చెప్తున్నాం. అందరూ పొద్దునే తలస్నానాలు చేసి ఇక్కడికి వచ్చేసి పరమాత్ముడి యొక్క ఆశీస్సులు పొంది వారికి మనస్ఫూర్తిగా కార్యక్రమం పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి కుటుంబీకులు అందరూ రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. పొద్దున్నే 7:40 కల్లా మన యొక్క పరమాత్ముడు వేదిక మీద ఎక్కిస్తారు. ప్రతి కుటుంబీకులు 50 మంది అందరం కలిసి ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం. కోలాట కార్యక్రమం ఉంది, మహిళలందరూ ఇక్కడ ఉండాల్సిందిగా కోరుతున్నాం. మహిళలందరూ 50 మంది.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
బాబాయ్ ఫోటో తీయ వాళ్ళు. సరే వేసేటోళ్ళు వేస్తారులే, వేసే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏమన్నా. నాయనమ్మ వేసేటోళ్ళు వేస్తారులే, ఏం కాదులే, ఇయ్యండి కర్రలు.
కమిటీ యువతలు మందమా?
ఆ?
మందమా? ముందు వాళ్ళని తీరి.
ఇది కానీ ఇది కానీ గేమ్ కూడా పెడదాం, గేమ్ కూడా పెడదాం.
ఆఫ్ చేసినాం. ముందు వీళ్ళని పెట్టు. ఆ గేమ్ పెడదాం
నెక్స్ట్ తంబోలా గేమ్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడే ఉండండి దయచేసి.
ముందు వాళ్ళని తీ.
నెక్స్ట్ తంబోలా గేమ్ కూడా ఉంది, దయచేసి ఎక్కడికి వెళ్ళకండి.
ఏమండి, లాస్ట్ ఫైనల్ కాబట్టి వాళ్ళ ఉండండి అందరూ.
మర్చిపోయాను అసలు, ఈ పాట పెట్టాలి. మనం పాట పెడదాం పట్ట.
లడ్డు గెలుచుకున్న దంపతులు
పాట పెట్టరు.
50 kgs laddu.
చిన్న మీరిద్దరు దిగరు, ఇద్దరు సింగిల్ గుండి దిగురా, సింగిల్ దిగు.
రెడ్డి నగర్ గణేష్ లడ్డూ వేలం పాట 69,000.
ఆన్ చేయాలి బటన్.
హలో, ఇక్కడ ప్రోగ్రాం ఉందండి, ఎవరు పోకండి.
హలో, ఇప్పుడు కలశం పంచ కూడా ఏలం పాట ఉంది, అందరూ ఒకసారి ఉండండి. అది కూడా ఏలం పాట పెడుతున్నాం, కావాల్సిన వాళ్ళు ఉండి పాడుకోవచ్చు. ముందు ఆ కలశం పెట్టు.
అయ్యో కలశం అక్కడ ఉంది.
కలశం దీపంతరా
కుందులు కుందులు
కుందులు
కలశం కుందులు కలిసి ఒకటే పాట.
కలశం కుందులు ఇది కూడా పంచ కూడా,
తాంబూలం అది కూడా ఉంది. హారతి పళ్ళం, హారతి పళ్ళం కూడా ఉంది.
అవి ఏమేమి ఉన్నాయి పెట్టు.
అన్ని కలిపే ఇక.
హారతి పళ్ళం,
హారతి పళ్ళెము, కలశం, కుందులు, పంచ.
కలశం, కుందులు
పంచ కూడా.
మహా మనం తెచ్చినాం.
కుందులు, హారతి పళ్ళెం, కలశం, పంచ.
దేవుడి యొక్క పంచ, కలశం,
కుందులు.
కుందులు, హారతి
హారతి పళ్ళం, హారతి పళ్ళం
పళ్ళెం వేలం పాట జరుగుతుంది.
ఉంది, అది తెచ్చింది మనమే.
కావున అందరు ఇక్కడే కూర్చోవలసిన మనవి.
ఆడుంది, తెచ్చింది మనమే ఇది.
అదేంద్రా చిన్నది?
హలో,
కమిటీ వారి పాట 1116. అన్ని కలిపి.
ఆహా, స్టార్ట్ చేయటం విడివిడిగా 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 అన్ని కలిపి, అన్ని కలిపి. పంచవేరు, పంచవేరు, ఓన్లీ పంచ వేరు వస్తుంది అన్న. పంచ వేరు వస్తుంది, పంచ వేరు వస్తుంది, పంచ సపరేటు. సరే.
మొత్తం మూడు అండి దేవుడి వారి. ఒకటి పంచ, దీపాలు, కుందులు, కలుషం,
కుందులు, కలుషం, తాంబూలం ఒకటి. తాంబూలం, తాంబూలం,
ఆర్థిక
హార్దిక్ హారతి పళ్ళెం.
ఆర్థిక పళ్ళెం.
నా
కమిటీ వారి పాట 1116 అండి. అన్ని కలిపి అంటే బొబ్బిలి సీలు 1500.
శ్రీనివాస్ రెడ్డి.
కేబుల్.
ఆ, 1700.
రామసాని శ్రీనివాసరెడ్డి 1700.
ఎలాగనే
ఎలగనాగిరెడ్డి 2000.
వెలక నాగిరెడ్డి 2000.
రామసాని శ్రీనివాస్ రెడ్డి 2200. ఎలగనాగిరెడ్డి 2500. ఎలగనాగిరెడ్డి 2500.
బొబ్బిలి రితేష్, బొబ్బిలి అల్లు రితేష్ 3000.
అన్ని కలిపి.
అల్లు వితేష్ 3000.
లైట్ రావట్లేదు. ఇగో లైవ్ అని అడుగుతుంది అక్క, ఈ అక్క.
ఎంతమంది ఉన్నారా?
6 ఎవరు?
ఆరుగురు చూస్తున్నారు తెలుసా? దాన్ని అప్లోడ్ చేస్తావా మళ్ళీ?
అప్లోడ్ అవుతుంది ఆటోమేటిక్గా.
అల్లు వితేష్ గారు, అల్లు వితేష్ గారు స్టేజ్ దగ్గరికి వెళ్ళాలి.
స్టేజ్ మీదకి రావాలి, దగ్గరుండు మరి.
బావా, నువ్వు పాడట్లే? ఓయ్, నువ్వు పాడట్లేదా? నువ్వు పాడు బాబాయ్.
పాడు పాడు.
3000 అల్లు రితేష్ రెండోసారి.
ఒరే. నీదే కదరా.
చిన్న బాలకృష్ణారెడ్డి 3200. బాలకృష్ణారెడ్డి మూలగుండ్ల.
మూలగుండ్ల.
మూడుగుండ్ల బాలకృష్ణ.
బాలకృష్ణారెడ్డి. ఏయ్, నువ్వు మూలగుండ్ల బాలకృష్ణారెడ్డి.
మూలగుండ్ల బాలకృష్ణారెడ్డి 3200.
రూపాయలు ఏంటి 3?
అక్షరాల రూపాయలు అనాలా?
అక్షరాల 3.
బొబ్బిలి ప్రదీప్ రెడ్డి 3500. బొబ్బిలి శ్రీనివాస్ రెడ్డి 3500. Son of Chandrareddy.
కొడుకు ప్రదీప్ రెడ్డి. బొబ్బిలి చందు, బొబ్బిలి చందు 4000. ఆడ చెప్పడం ముఖ్యంగా. రేట్లు పెట్టుకుంటారా?
ఒకటోసారి అండి 3500. Bobbili Srinivas Reddy son of Chandrareddy.
Moolaguntla Balakrishna Reddy 4000.
ఒకసారి.
సెల్ఫీ సెల్ఫీ.
అల్లు హితేష్.
బాలకృష్ణారెడ్డి 4000.
ఏయ్, ఏం కాదు.
Bobbili Srinivas Reddy son of Chandrareddy 4200.
క్యా రండి రా రండి క్యా.
రండి బాబు రండి. వస్తుంది. రండి బాబు రండి.
చిన్ను.
చింటూ చింటూ, నీ పేరు ఒకటి చెప్పు, నీ పేరు మీద ఒకటి చెప్పు.
మీ అదృష్టం ఎవరికి ట్రై చేయండి.
9 రోజులు వినాయకుడి ఆధ్వర్యంలో పూజించబడిన కలుషాలు, పంచ, తాంబూలం,
ప్లేట్, హారతి.
ప్లేట్ ప్లేట్ అంట, టిఫిన్ ప్లేట్ అంటారా అది ఇక.
హారతి పళ్ళెం
ఇంకా కాలేదురా.
4200కి.
నాలుగు బాలకృష్ణ
4500 బాలకృష్ణారెడ్డి.
పక్కన నీకు అల్లకి అదే వస్తుంది సౌండ్. మూల మూలగొండ
మూలగుంట్ల బాలకృష్ణారెడ్డి 4500.
గుండ్లానా? పెద్ద మూల ఇంటి పేరా? మూల గుండ్ల.
మూలగుండ్ల బాలకృష్ణారెడ్డి 4500.
ప్రదీపన్న 4000
బొబ్బిలి శ్రీనివాస్ రెడ్డి సన్ ఆఫ్ చంద్రారెడ్డి 4500.
700.
700, 4700.
నిఖిల్ రెడ్డి, ముసుకుల నిఖిల్ రెడ్డి 5000. రేపు పెళ్ళి అయితే
సైన్ లైన్ అయితే ప్రసాద్ కావాలంటే
మంచిగా వస్తుంది. 5000.
ఇంటి పేరు
మూలగుండ్ల.
మూలగుంట్ల బాలకృష్ణారెడ్డి గారు 5000.
ఏంది దీన్ని ఇది చేసి చదివారు ఏ పెట్టి ఏమంటే
ఓయ్ ఏ అట్లేం స్వామి పాడుడే. ఫస్ట్ ఒకటోసారి.
కానీ కానీ 5000.
మూలగుంట్ల బాలకృష్ణారెడ్డి గారు 5000 ఒకటోసారి.
క్లోజ్ చేయాలి. సతీష్ ఒక 2 మినిట్స్ చేసి ఎవరు లేరు కానీ చిన్న రెండోసారి అయినా కొద్ది గ్యాప్ ఇచ్చి మూడోసారి.
ఆ, వాళ్ళ అమ్మ ఆపింది అనవసరంగా.
ఎవరు అది వాళ్ళ అమ్మ
నువ్వు చెప్పబాసు.
అల్లుని కూడా
ఇట్టే నువ్వు తీసుకున్నావు ఏంది ఇట్లా అంటున్నావు?
కానీ ఆకలి కాదు ఎమ్మటే ఎందుకు కొంచెం టైం.
చిన్ను చిన్ను ఇటు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఇటు హాయ్ చెప్పు,
మూలగుంట్ల బాలకృష్ణారెడ్డి గారు 5000 రెండోసారి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
అల్లు వితేష్
అల్లు వితేష్ ఎక్కడ ఉన్నా కానీ రావాలి స్టేజ్ మీదకి.
ముందుకి. బాబు ఒక్క నిమిషం ఆగాల.
కమిటీ సభ్యులు ఎక్కడికి వెళ్ళకండి.
ముసుకుల నిఖిల్ రెడ్డి.
మా మమ్మీ ఏది అసలు వెళ్ళిపోయిందిగా. ఏంటిది?
సంతోష్.
మూలగుండ్ల కృష్ణారెడ్డి బాలకృష్ణారెడ్డి గారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై జై.
బోలో గణేష్ మహారాజ్ కి.
గణపతి బప్పా గణపతి బప్పా.
మోరియా. మోరియా.